Hello friends, welcome to Bebakka vlogsకి. మనం రోజంతా యాక్టివ్గా ఉండాలి, మన బాడీ యాక్టివ్గా ఉండాలి, మనసు యాక్టివ్గా ఉండాలి, మైండ్ అంతకన్నా యాక్టివ్గా ఉండాలి. ఇవన్నీ యాక్టివ్గా ఉండాలంటే కొన్ని టిప్స్ తెలుసుకుందాం. ఒక ఐదు టిప్స్ తెలుసుకుందాం. ఏం చేస్తే యాక్టివ్గా ఉంటాం, ఎలా చూస్తే యాక్టివ్గా ఉంటాము. అయితే వీడియో చివరి వరకు చూడండి. ఇది ముఖ్యంగా పెద్దవాళ్ళకి అన్నమాట. పెద్దవాళ్ళు మొత్తం ఎప్పటికీ యాక్టివ్గా ఉండాలి అనుకుంటే సిక్స్టీ దగ్గర నుంచి ఫిఫ్టీ ప్లస్ వాళ్ళందరికీ అనమాట. యాక్టివ్గా ఉండాలి అంటే ఏం చెయ్యాలి, ఎలా ఉంటే యాక్టివ్గా ఉంటామో వీడియో తెలుసుకోవాలంటే మీకు వీడియో స్కిప్ చేయకుండా వినండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చలో welcome అండి. చెప్పాను కదా యాక్టివ్గా ఉండాలంటే అసలు పెద్దవాళ్ళండి రోజంతా యాక్టివ్గా ఉండాలి అంటే శరీరం బలంగా ఉంచుకోవాలి, మనం కూడా యాక్టివ్గా ఉండాలి అంటే కొన్ని టిప్స్ తెలుసుకుందాం. ఒక ఐదు ముఖ్యమైన చిట్కాలు తెలుసుకుంటే అవి పాటిస్తే మనకు యాక్టివ్గా ఉంటామండి, చాలా యాక్టివ్గా ఉంటాం. ఎందుకు అంటే మన పెద్దవాళ్ళు ఏంటంటే పెద్ద అయిపోయాము, మనం ఏమీ చెయ్యక్కర్లేదు అనుకుని కూర్చుంటాం చూసారా, అప్పుడే మనం అసలు డల్ అయిపోతూ ఉంటాం. లేదు నేను పెద్ద అవ్వలేదు, వయసు సంఖ్య వస్తుంది తప్ప నాకు నేను పెద్ద అవ్వలేదు, నేను చెయ్యగలను అనే మనోనిబ్బరం మనలో పెట్టుకొని ఈ ఐదు చిట్కాలు పాటించామంటే మనం ఎప్పటికీ కూడా చిన్నవాళ్ళలాగే ఉంటాము, యాక్టివ్గా ఉండగలుగుతాము. అలా అనుకున్నప్పుడు చిన్నవాళ్ళగా ఉంటాము ఉన్నాము అనుకున్నప్పుడు మనం ఏమన్నా పనులు కూడా చేయగలమండి. నేను పెద్ద అయిపోయాను పెద్ద అయిపోయాను కూడా మనం ఏ పనులు చేయలేము, ఎవరికి ఉపయోగపడము, మనకి మనమే ఉపయోగపడం, ఎవరికి దాకా ఎందుకు, మనకి మనమే ఉపయోగపడం. కాబట్టి ఇది మటుకు అనుకోండి, నేను పెద్ద అవ్వలేదు నేను చెయ్యగలను అనుకోండి. మనసు ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఉదయాన్నే సూర్యోదయానికన్నా ముందు నిద్ర లేవడం. ఇప్పుడు అనారోగ్యాన్ని ఉన్నవాళ్ళు, మరీ మంచం మీద ఉన్నవాళ్ళు లేవలేరు, కానీ కొంచెం ఈ మాత్రం ఆ మాత్రం ఆరోగ్యం మనకు ఉందనుకోండి, పెద్దవాళ్ళం అయిపోయినా కూడా మనం లేవగలుగుతాం. లే ఏదైనా మనోసంకల్పం మనోబలం ఎక్కువగా ఉంటే మనం మనసులో సంకల్పం గట్టిగా తీసుకుంటే మనం చేయగలుగుతాం. సూర్యోదయానికి ముందు లేచామనుకోండి మన బాడీ మంచి యాక్టివ్గా ఉంటుంది. లేచి తలుపులు తీసి నేచురల్ గాలి కొంచెం పీల్చామనుకోండి, మన గుండెల్లో కూడా మంచి ఆక్సిజన్ వెళ్ళి చాలా హ్యాపీగా ఆ రోజు మూడంతా ఎంతో. నిద్ర లేవగానే ఏం చేయాలి, కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగడం. గ్లాసుడు ఎన్ని ఎవరు ఎన్ని తాగలుగుతానండి, గ్లాసుడు అంటే కొంతమంది గ్లాసుడు తాగాల, అర గ్లాసే తాగుతాం, లేదా మేము లీటర్ తాగుతాం, గ్లాసులే తాగాల అని క్వశ్చన్స్ రాకూడదు. ఎవరు ఎన్ని తాగలుగుతారంటే మీ పొట్ట బట్టి, మీరు తాగగలిగే కెపాసిటీ బట్టి గోరువెచ్చని నీళ్ళు, చాలా గోరువెచ్చని నీళ్ళు రోజు ముందు లేవగానే తా నీళ్లు తాగడం అలవాటు చేసుకో. ఇన్ కేస్ నీళ్లు తాగడం అలవాటు లేదనుకోండి మీకు, అంటే గోరువెచ్చని నీళ్ళు తాగడం అలవాటు లేదనుకోండి, మామూలు నీళ్ళన్నా నార్మల్ వాటర్ బయట మనం పెట్టుకుంటాం కదా, ఫ్రిడ్జ్లో నీళ్ళు కాకుండా బయట పెట్టుకున్న నీళ్ళన్నా ఒక్క గ్లాసులన్నా కనీసం మొదలెట్టండి. తర్వాత మీ శక్తి బట్టి ఎంతన్నా తాగండి. తర్వాత నిద్ర లేచిన వెంటనే స్ట్రెచ్చింగ్, చిన్న స్ట్రెచ్చింగ్స్ అంటే చేతులు కాళ్ళు. పూర్వం అండి ఒళ్ళు విచ్చుకుంటే బా దరిద్రం అంటారు అనేవారు, కానీ ఇప్పుడు అదే ఒళ్ళు విచ్చుకోవడమేనండి ఎక్సర్సైజులు. పైకి చేతులు ఎత్తుతాం, ఇటు చాపుతాం, అటు చాపుతాం, ఇటు తిరుగుతాం. అలాగే ఎవ్వరికి ఎంత శక్తి కాళ్ళలోని నడువులోని ఒంట్లోని శక్తి ఉందనుకోండి, చక్కగా స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజులు చేసుకోండి.
చిన్న కుర్చీ పట్టుకొని కూర్చోవడం, లేవడం, లేదా కొన్ని చిన్న కుర్చీ పట్టుకొని కాళ్ళు ఊపడం, ఇలా మీకు ఎవరికి ఎలా వీలైతే, ఎవరికి ఎలా చేతనైతే చిన్న చిన్న స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ లేవగానే మొదలు చేయండి. నీళ్లు తాగండి, స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్. తర్వాత మనకి రొటీన్ కూడాను ప్రతిరోజు మనకు రొటీన్ ఒక క్రమ పద్ధతిలో ఉండాలి, టైం టేబుల్ ఉండాలి. పొద్దున్న లేచామా, ఐదున్నర ఆరుకో లేచామా, లేచిన వెంటనే కొంచెం వేడి నీళ్ళు తాగామా, ఎక్సర్సైజులు చేసామా, స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ చిన్న చిన్నవి, లేకపోతే ఇంట్లో కొంచెం కొంచెం నడిచారు అనుకోండి. దానివల్ల ఏంటంటే చాలామందికి ఏంటంటే మోషన్ అవ్వదు, చాలా ప్రాబ్లం పడతారు. ఈ నీళ్లు తాగిన తర్వాత కూర్చోకండి, పేపర్ పట్టించుకొని కూర్చోవడం చాలామంది ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా అలవాటు ఉంది. అలా కాకుండా నీళ్లు తాగి కొంచెం స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ స్ట్రెచ్చింగ్ చేసి ఎక్సర్సైజ్ ఇటు అటు తిరిగి కొంచెంసేపు ఇంట్లో ఇంట్లో అలా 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 తిరగండి, వాక్ చేయండి, వెంటనే బాత్రూమ్కి వస్తుంది హాయిగా. పొద్దున్నే ఆ పని అయిపోయింది అనుకోండి, మన బాడీలోని సగం బరువు దిగిపోతుంది, ఎంతో రిలాక్స్గా ఉంటుంది. తర్వాత మన రొటీన్ రోజు ఒక రొటీన్ పెట్టుకోవాలి. ఇన్ని గంటలు లేవాలి, ఇన్ని గంటలు తాగాలి, ఇన్ని గంటలు తినాలి, ఇన్ని గంటలు బ్రేక్ఫాస్ట్, స్నానం చేయాలి, పూజ చేయాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇవాళ అక్కర్లేదులే పూజ, బ్రేక్ఫాస్ట్ చేసిద్దాంలే, ఇవాళ స్నానం తర్వాత చేయి, ఇలా చేయకండి. ఒక పద్ధతి మీద ఎప్పుడు కూడా ఒక క్రమశిక్షణలో పెరిగితే మన ఆరోగ్యం బాగుంటుంది. మనం పెద్దవాళ్ళని చేసామంటే మన పిల్లలు కూడా మనం చూసి నేర్చుకుంటారు. మనం చేయలేదనుకోండి, మనం చెప్తే అంట నువ్వు చేసేవేమిటమ్మా, నువ్వు చెప్పిస్తున్నావు, నువ్వు చెయ్యి ముందు అని పిల్లలు మీరు ఇవాళ రేపు జనరేషన్ పిల్లలు అలా అడుగుతున్నారు. కాబట్టి అలా కాకుండా ఏదైనానండి నోటితో చెప్పడం కాదు, మనం చేస్తే వాళ్ళు చేస్తారు, మనం చెప్తే వాళ్ళు వినరు. కాబట్టి చేసి చూపించాలి. అది పెద్ద పిల్లకైనా చిన్న పిల్లలకైనా ఆఖరి మనవరాలు మనవలకైనా ఎవరికైనా కూడాను చేసే చూపించాలి ఏ పనైనాను. తర్వాత ఇంకా యాక్టివ్గా ఉండడానికి ఇవన్నీ అయిపోతాయి కదా ఇంట్లోనే, మన కాలకృత్యాలు తీర్చుకోవడం అయిపోయిన తర్వాత రోజు ముప్పై నుంచి నలభై నిమిషాలు వాకింగ్ కంపల్సరీ అండి. ఇది మనం కా నిద్ర లేచామా, పళ్ళు తోముకున్నామా, కాఫీ తాగామా, వేడి నీళ్ళు తాగామా, ఇవన్నీ ఎలాగ మన టైం టేబుల్లో పెట్టుకున్నామో ఈ వాకింగ్ అనేది కూడా కంపల్సరీగా మన టైం టేబుల్లో ఉండి తీరాలండి, కంపల్సరీగా ఉండి తీరాలి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం, మానసికంగా శారీరకంగా కూడా మనం ఆరోగ్యంగా ఉండాలి. వాకింగ్కి కంపెనీ ఉందా? Very good and well. ఎందుకంటే మంచి కం వాకింగ్ మటుకు కంపెనీ మటుకు మంచిది కావాలని నాకు అనుభవం అండి ఇది. ఎందుకంటే వాళ్ళు చక్కగా మంచి మాటలు అది మన దొరికారు కదా అని వీళ్ళ మీద వాళ్ళ మీద చెప్పుకోకుండాను కొన్ని ఆధ్యాత్మికంగా కానీ కొన్ని ఇంకేమన్నా కానీ మంచి మాటలు నాలుగు చెప్పుకుంటూ ఒక ఫ్రెండ్ ఒక్కళ్ళు చాలు, ఇద్దరు ముగ్గురు మళ్ళీ మంది ఎక్కువైతే మఠానికి చేయడం ఎక్కువ మందికి చేకూర్చుకున్నారు అనుకోండి చాలా నష్టపోతారు. కాబట్టి అలా వద్దు.
ఒక్కడో ఇద్దరో ముగ్గురు మ్యాక్సిమం అంతకన్నా పెట్టుకోకూడదు చక్కగాను. తర్వాత వాకింగ్ అయిపోతే అందరూ కూర్చొని దగ్గర ముచ్చట్లు వేసుకోండి, కబుర్లు ఆడుకోండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అన్నీ చేయండి. కానీ వాకింగ్ చేసేటప్పుడు మ్యాక్సిమం ఇద్దరే ఉండాలి. ఎందుకంటేనండి అందరి ఉద్దేశాలు ఒకలా ఉండవు. మనం మాట్లాడుతూ ఉంటాం, ఐదు మందితో మా వెళ్తూ ఉంటాం, అందరి ఉద్దేశాలు ఒకలా ఉండవు. ఒక ఇద్దరు ఒకలా ఉంటే ఒక ఇంకోళ్ళు ఇంకోలా ఉంటుంది, ఇంకో ఇద్దరు ఒకలా ఉంటే ఇలా ఉంటాయి. అప్పుడు ఏమిటి వస్తుందంటే ఆ మనుషుల ఆవేశము వాదోపవాదనలు వచ్చి వాకింగ్ చేసినంత లాభం ఏమి ఉండదు సరే కదా, నష్టాలు ఎక్కువ జరుగుతాయి. ఈ ఆవేశం వల్ల ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఒక్క ఇద్దరితో ముగ్గురితో చాలు. అది మనకు మన అభిరుచులకు తగ్గట్టు వాళ్ళు ఉన్నవాళ్ళనే మనం ఎంచుకోవాలి. ఒకటి రెండు రోజులు నడిస్తే తెలుసుకుందా, అలాంటి వాళ్ళతోటి నడవాలి. అనవసరమైన విషయాలు మాట్లాడకుండాను మనకి ఆధ్యాత్మికంగా మాట్లాడండి. పూజల విషయాలు ఒకళ్ళకి తెలియకపోతే ఒకళ్ళు సలహాలు ఇచ్చుకోండి, లేకపోతే ఇంట్లో ఇంకేమన్నా పనుల గురించో ఏమన్నా రిపేర్ల గురించో ఒకరికొకరు సలహాలు ఇచ్చుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ మనసారా నవ్వుకుంటూ వాకింగ్ చేస్తే ఆరోగ్యం మన సొంతం అవుతుంది. లేదు మీకు వీళ్ళెవ్వరితోటి మాట్లా కొంతమంది ఇష్టపడరు, ఒకళ్ళే వాకింగ్ ఇష్టపడతారు. ఎందుకంటే వాకింగ్లో కూడా చాలా రకాలు ఉంటాయి. కొంతమంది స్పీడ్గా నడుస్తారు, కొంతమంది స్లోగా నడుస్తారు, కొంతమంది మీడియంగా నడుస్తారు. కాబట్టి వాకింగ్లో చాలా రకాలు ఉంటాయి. కాబట్టి మీకు ఇష్టం లేదు చక్కగా ఇవాళ రేపు ఇయర్ ఫోన్స్ వస్తున్నాయి, మంచి సాంగ్స్ పెట్టుకోండి, ప్రవచనాలు పెట్టుకోండి, భక్తి గీతాలు వినండి, లేదా ఏవో ఒకటి వింటూ మీరు వాకింగ్ చెయ్యండి. ఈ దీనివల్ల ఏంటంటేనండి ఫ్రెండ్స్తో కానీ లేకపోతే ఇలా వింటూ ఏదో మ్యూజిక్ వింటూ కానీ చేస్తే మనం ఎంతసేపు వాకింగ్ చేసామో మనకి తెలియదు, అసలు ఎలా చేసామో తెలియదు. ఎందుకు అంటే మనము అందులో లీనమైపోతాము. మనం అనుకున్న నలభై నిమిషాలకి ఈజీగా చేసినట్టుంటుంది. అది ఏమీ లేకుండా అలా తిరిగే అనుకోండి, అబ్బా ఇంకా ఎంతసేపు తిరగాలి, ఇంకా ఎంతసేపు టైం చూస్తూనే ఉంటాం. నిమిష నిమిషానికి సెకండ్ సెకండ్కి టైం చూస్తాం, అది ఎప్పటికీ గడించినట్టే ఉండదు. అలా కాకుండా ఈ రెండిట్లో ఏది సెలెక్ట్ చేసుకున్నా మీరు నలభై నిమిషాలు చాలా ఆడుతూ పాడుతూ ఈజీగా వాకింగ్ చేయగలుగుతారు. కాబట్టి మనకి నచ్చిన వాళ్ళతోటి ఇలాగ వాకింగ్ చేయడానికి ప్రయత్నం చెయ్యండి. మ్యూజిక్ అన్నా పెట్టుకోండి, లేదా ప్రకృతిని ఆస్వాదిస్తూ ప్రకృతి చెట్లు అన్నీ ఆస్వాదించండి. లేదు అనుకుంటే చక్కగా ఇద్దరు ఫ్రెండ్స్ని ఎంచుకొని మీకు తగిన ఫ్రెండ్స్ని ఎంచుకొని హాయిగా చేయండి. ఎంత ఆనందం వస్తుందోనండి. పొద్దునే ఫ్రెండ్స్తోటో చుట్టాలతోటో ఎవరితో మనకు మన వదినలు ఉంటారు, మరదళ్ళు ఉంటారు, అక్క చెల్లెళ్ళు ఉంటారు, అన్నదమ్ములు, వాళ్ళతో వెళ్ళామనుకోండి మనకి మానసికంగా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండగలుగుతాం ఆ రోజంతాను. అదే వాళ్ళలో ఒకరోజు ఒకళ్ళు వాకింగ్ మీద మనం కూడా చేయబుద్ధి అవుతుంది, వాళ్ళు రాలేదు, వాళ్ళు ఏదో బోర్ అయిపోయింది వాకింగ్ చేయడానికి అనుకుంటామా అనుకోమా? అదే కదా. అందుకనే ఎవరన్నా తోడు కావాలి అనుకుంటాం. లేదు చెప్పాను కదా, మ్యూజిక్, లైట్ మ్యూజిక్ మీ ఇష్టం ఏదో పెట్టుకొని విని అలాగే జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు వాళ్ళు ఎవరో స్పీడ్గా నడిచిస్తున్నారు, మనము నడిచిద్దాం స్పీడ్గా నడవకండి. దానివల్ల మనకి మన ఉన్న నొప్పులు ఎక్కువైపోతాయి, మోకాళ్ళు డ్యామేజ్ అవుతాయి, లేకపోతే ఎక్కడో పడిపోతాము. ఆ స్పీడ్గా నడవడంలోనే పడిపోయి లేనిపోని కాళ్ళు విరగడము, తుంటి విరగడము ఇలాంటివి వస్తే మంచాల మీద పడి తీసుకోవాల్సి వస్తుంది. మన కెపాసిటీ ఎంత, మనం ఎంత నడవగలమో అంతే నడుస్తూ ఉంటే అసలు ఒకరితో ఒకళ్ళు పోల్చుకోకూడదు. వాకింగ్ అనేది ఒకళ్ళు స్పీడ్గా లావుగా ఉన్నా స్పీడ్గా నడవగలుగుతాం, సన్నంగా ఉన్నా నడవలేము. అది లావు సన్నము ఇది కదండి, ఎవరి బస్ బాడీ శక్తి బట్టి వాళ్ళు నడవగలుగుతారు. కాబట్టి కంపేర్ చేసుకోకుండా చక్కగా నడవండి, ఎవరి నడక వాళ్ళది. మనం ఇంకా ఆరోగ్యంగా ఉత్సాహంగా రోజంతా ఉండాలంటే సరి అయిన ఆహారం అవసరం అండి. సమతుల్యమైన ఆహారం తీసుకోవాలి. ఎవరికి అంటే ఎవరికి ఏది పడుతుందో చూసి విటమిన్స్ చూసుకొని, ఇవాళ పీచు పదార్థం ఎంత తిన్నామా, పప్పు పదార్థం ఎంత తిన్నామా, మాంసకృతం ఎంత తిన్నామా, ఇలా లెక్కలు వేసుకొని అలా అన్నీ తినమన్నాం కదా అన్నీ ఒక్కొక్కప్పుడు ఒకప్పుడు గిన్నెడు గిన్నెడు కదా అన్నీ కలిపి మన ఏజ్కి తగ్గట్టు ఎంత తినాలో అంతే తిని ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ హెల్దీగాను రోజంతాను ఉండగలుగుతాం. అలా చూస్తే పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ. చాలామంది స్కిప్ చేస్తున్నారు. బ్రేక్ఫాస్ట్ స్కిప్ అనేది చేయకూడదు. చాలా జాగ్రత్తగా రో ఆరోగ్యంగా ఉండడానికి బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ. మీరు ఎక్కువ నాలుగు ఇడ్లీలు, ఐదు ఇడ్లీలు, మూడు ఇడ్లీలు కాదు రెండు ఇడ్లీలైనా తిని ఉండండి. రెండు ఇడ్లీలు తిని కొంతసేపు ఉన్నాక మంచినీళ్ళు తాగి మందులు వేసుకోవాల్సిన వాళ్ళు ఉంటారు, మందులు వేసుకొని, లేదు ఈ మందులు వేసుకొని అక్కర్లేని వాళ్ళు ఉంటే ఇంకా హ్యాపీయే కదా. ఈ స్కిప్ మటుకు చేయకండి. బ్రేక్ఫాస్ట్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మధ్యాహ్నం అన్నం తినడం చూసారా, చాలా తేలికపాటి ఆహారం, చాలా జాగ్రత్తగా లిమిట్లో తీసుకోవాలి. ఫుల్ పొట్ట నిండా తినకూడదు. ఇంకా రెండు మూడు కళ్ళు తినగలము అనగానే, ఇంకా ఇంకా ఇంత పడుతుంది అనగానే, సగం పడుతుంది అనగానే ఆపేసి లేచిపోవాలి. కంట్రోల్ చేసుకోవాలి మన నోరుని, మన మనసుని, మన బ్రెయిన్ని మూడు కంట్రోల్ చేసుకోవాలి. తిండి దగ్గర తినిద్దాంలే, తినేద్దాం, కడుపులో పడేసుకుందాం, ఉంటుంది ఉంటుంది, ఎప్పుడో అప్పుడు పనికొస్తుంది, ఈ శక్తి వస్తుంది మనకి అనుకోవడం మనమే ఆవులం కాదు. ఎప్పుడో అప్పుడు పనికొస్తుంది అని నెంబర్ వేసుకుందికి అది ఎప్పటికీ పనికిరాదు. అది కొంచెం వెళ్ళ అంత ఎక్కువ పడేసుకోవడం వల్ల ఏమిటవుతుందంటే ఫ్యాట్ బాగా వస్తుంది మన శరీరంలోకి. కాబట్టి లిమిట్గా రాత్రి చాలా తక్కువ తినాలి, ఒక వంతే. మధ్యాహ్నం సగం కడుపు తింటామా, రాత్రి అసలు ఒక వంతు కడుపుకే తినాలి అంతే. ఏదైనా చాలా సాఫ్ట్గా ఉన్న ఫుడ్డు ఒక వంతుకు మాత్రమే తినాలి. అప్పుడు ఆరోగ్యానికి ఆరోగ్యం, ఒబిసిటీ కూడా ఉండదు. ఎప్పుడు మీరు తిన్నా కూడా కానండి, కూరలు ఎక్కువ అన్నం తక్కువ, రొట్టెలు తక్కువ కూరలు ఎక్కువ, ఇలాగ అంటే విటమిన్స్ అన్నీ ఉంటాయి కూరల్లో, ప్రోటీన్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవి ఎక్కువ తినాలి, ఇవి తక్కువ తినాలి. దానివల్ల కూరలతో కడుపు నింపుకున్నాను అనుకోండి, ఒబిసిటీ రాదు, అనారోగ్యం రాదు. కూరలు చాలా కొంచెం పెట్టుకొని అన్నం మటుకు ప్లేట్ నిండా పెట్టుకొని తింటారు చాలామంది, దానివల్ల ఒబిసిటీ వస్తుంది, ప్రోటీన్లు ఉండవు, ఏమీ ఉండవు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి.
రోజు ఒక కప్పు రెండు కప్పు వేడివేడిగా, ఒక పొద్దున ఒక కప్పు కాఫీ, సాయంత్రం వేడివేడిగా ఒక కప్పు చాయ్ తీసుకోవచ్చు, పర్వాలేదు. మరీ పూర్తిగా మానేయక్కర్లేదు. ఎందుకంటే మనకి చిన్ననాటి నుంచి అలవాటు అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళు అయిపోయామని చాలామంది పిల్లలు ఏం చేస్తారంటే ఇవి కాఫీ తాకు, టీ తాకు, ఒంటికి మంచిది కాదంటారు. కానండి, అతి మా అతిగా ఏది చేసినా కూడా ప్రమాదమే. అంత మానేసినా కూడా వీళ్ళకి ప్రమాదమే. అన్ని సంవత్సరాలు అరవై ఏళ్ళు యాభై ఏళ్ళు తాగిన వాళ్ళు ఒక్కసారి పిల్లలు మానిపిస్తే దాని మీద వాళ్ళు బెంగతోటో లేకపోతే అదొక రకమైన ఆ వైరాగ్యం వచ్చేసి మనుషులు ఇంకా అనారోగ్య పాలవుతారు. పొద్దున ఎక్సర్సైజులు, సాయంత్రం ఎక్సర్సైజులు, మీ ఇష్టం, వాకింగ్లు ఇవన్నీ చెప్పాను కదా. ఎప్పుడైనా కూడా రోజంతా కూడా ఒకే దగ్గర ఓ పుస్తకం చదువుతూ ఉంటాం అనుకోను, ఓ పని చేస్తూ ఉంటానండి. ఒకే దగ్గర గంటలు గంటలు కూర్చొని చేయకుండా ఓ గంట అరగంట అయిన తర్వాత లేచి కొంచెం నాలుగు అడుగులు ఇంటి చుట్టూ తిరగడమో, ఇంట్లో తిరగడమో ఏదో ఒకటి చేయడం చేసి చక్కగా బాత్రూమ్కి వెళ్ళొచ్చి మంచినీళ్ళు తాగి మళ్ళీ కూర్చొని ఆ పని చేయండి. కాన్సన్ట్రేషన్ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. పుస్తకాలు చదవండి చక్కగాని. ఎంత మంచి మైండ్కి రిలీఫ్ ఉంటుందో అంత మైండ్ రిలీఫ్ ఉంటుంది. పుస్తకాలు అన్నది మంచి ఫ్రెండ్ అండి. ఫస్ట్ ఏ మనిషికైనా పుస్తకాలు చదివే మనిషికి ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే పుస్తకమేనండి. కాబట్టి పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోండి. అంతేకాదండి, మైండ్ యాక్టివ్గా ఉండడానికి చిన్న చిన్న గేమ్స్ ఆడండి. నేను ఆడతానంటే చిన్న చిన్న గేమ్స్, ఎందుకంటే ఫోన్లో ఆడతాను చిన్న చిన్నవి, కొంచెం వర్డ్స్ తోటి పజిల్స్ చేయడం, అయితే కొంచెం ఇప్పుడు ఫేస్ టెన్ గేమ్ వస్తుంది. అంటే ఈ గేమ్లు ఆడడం వల్ల ఏమిటి లాభం, మీరు ఎందుకు ఆడుతున్నారు, అది అలవాటు మంచిదేనా అంటే, గేమ్స్ ఆడడం వల్ల ఏంటంటే మనకి మెమరీ పవర్ ఎక్కువ ఉంటుంది. ఇవాళ రేపు ఆన్లైన్ అంటే చెస్ ఉంది, సుడోకు ఉంది, ఫేస్ టెన్ గేమ్ ఉంది, కార్డ్స్ గేమ్ ఉంది, ఎన్నో అసలు మనం డౌన్లోడ్ చే ప్లే స్టోర్లోకి వెళ్ళి ఎన్ని చూసడానికి కానీ ఎవరికి ఏ ఆటలు వచ్చినో, ఎవరికి ఏ ఆట ఆట అంటే ఇంట్రెస్టో డౌన్లోడ్ చేసుకొని ఆ అవతల వాళ్ళు ఎవరో అన్నోన్ ప్లేయర్స్ ఉంటారు, వాళ్ళతో ఆడుతూ ఉంటే మనకి ఏంటంటే మెమరీ పెరుగుతుంది, మనసు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుంది, మనం అప్పుడు ఆరోగ్యంగా. ఇవన్నీ మీ నిత్య జీవితం అలవాటు చేసుకున్నాం అనుకోండి, మీ ఆరోగ్యం ఆరోగ్యం బాగుంటుంది, మీ మైండ్ కూడా చాలా చురుగ్గా. కాబట్టి ఇవన్నీ చేసి మీ జీవితంలోకి ఆరోగ్యాన్ని ఆహ్వానించండి. తప్పకుండా ఇది మీకు ఉపయోగపడుతుంది. మనలాంటి వాళ్ళకి ఎంతమందికో పెద్దవాళ్ళకి ఉపయోగపడుతుంది అంటే మీ మీ ఫ్రెండ్స్కి కానీ, మీ మీ చుట్టాలకి కానీ, అన్నదమ్ములకి, అప్పచెళ్ళకి కానీ, ఎవరికైతే వాళ్ళకి షేర్ చేయండి. మీరు మటుకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టండి. షేర్ మీ వాళ్ళందరికీ చేసి నాకు హెల్ప్ చేయండి. Thank you. చలో మంచి ఆలోచనకి. ఇవాళ మంచి ఆలోచన ఏంటంటే మృదువుగా మాట్లాడాలి, మృదువుగా వ్యవహారాన్ని చక్కదిద్దాలి, మృదువుగా హెచ్చరించాలి. మృదుత్వాన్ని మించిన పదునైన ఆయుధం ఏదీ లేదండి. ఎలా ఉందండి మంచి ఆలోచన? అలాగే మొత్తం వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.